హలో, హాయ్, నమస్తే, welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. కేసీఆర్ కోసం ఆంధ్రా పోలీసులు తెలంగాణకు వస్తారా? ఆంధ్రా పోలీసులు కేసీఆర్ను అరెస్టు చేస్తారా? శిష్యుడి కోరికను గురువు నెరవేర్చబోతున్నాడా? ఇప్పుడు ఇది హాట్ టాపిక్గా మారింది. ఎస్, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో అనేక కథనాలు బయటకు వస్తున్నాయి, అనేక మంది పేర్లు వస్తున్నాయి. తాజాగా ఆంధ్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఆయన తనయుడు లోకేష్, చంద్రబాబు కుటుంబ సభ్యులు, కొంతమంది నేతల ఫోన్లు కూడా కేసీఆర్ ట్యాప్ చేయించారంటూ ప్రచారం జరుగుతుంది. ఇందులో భాగంగానే అక్కడి ముఖ్యమంత్రి, అంటే ఆంధ్ర ముఖ్యమంత్రి ఈ విషయమై సీరియస్గా స్పందించినట్లు కూడా సమాచారం వస్తుంది. ఇది నేను చెప్తుంది కాదు, అన్ని ప్రధాన మీడియా ఛానల్స్లో ఇప్పుడు ఇది చర్చనీయాంశంగా మారింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ విషయంలో చాలా సీరియస్గా ఉన్నారట. ఇటీవల ఆయన అరెస్టులకు ఏమాత్రం వెనుకాడకుండా ఎవరిని పడితే వాళ్ళని ఎడాపెడా అరెస్టులు చేస్తున్నారు. చాలా దూకుడుగా కొనసాగుతున్నారు. తనకు కానీ తన పార్టీకి కానీ ఇబ్బంది కలిగించిన ఏ ఒక్కరిని వదలకుండా ఆయన ముందుకు దూసుకుపోతున్నారు. ఇప్పుడు తాజాగా ఫోన్ ట్యాపింగ్లో ఆయన పేరు కూడా, ఆయన కుటుంబ సభ్యుల పేరు, ఆయన పార్టీ నాయకుల పేర్లు కూడా ఉన్నట్లు బయటకు పొక్కడంతో చంద్రబాబు ఎలా రియాక్ట్ అవుతారన్నది ఆసక్తికరంగా మారింది. చట్టపరమైన అవకాశాలను అనువుగా వాడుకొని అక్కడ ఒక కేసు నమోదు చేసి కేసీఆర్ను అరెస్టు చేస్తారా అనే చర్చ కూడా కొనసాగుతుంది. అంటే చంద్రబాబు ఇది చేస్తున్నారు కూడా. అక్కడెక్కడో ఆంధ్రాలోని మారుమూల ప్రాంతాల్లో కేసులు నమోదవుతున్నాయి. హైదరాబాద్లో ప్రముఖుల్ని అరెస్టు చేస్తున్నారు. ఇదే పద్ధతిలో, ఇదే స్టైల్లో చంద్రబాబు కేసీఆర్ను కూడా అరెస్టు చేస్తారా? తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఎంత రచ్చరచ్చ అవుతుందో తెలిసిందే. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఛాన్స్ వస్తే కేసీఆర్ను అరెస్టు చేయాలనే కసితో ఉన్నారు. అయితే ఆయన అడుగులు నెమ్మదిగా పడుతున్నాయి. అటువైపు దూకుడుగా ఉన్న చంద్రబాబు, అరెస్టుల పర్వం కొనసాగిస్తున్న చంద్రబాబు కేసీఆర్ విషయంలోనూ ఇదే చేస్తారా అన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే కేసీఆర్కు చంద్రబాబుకు ఎంత మాత్రం పడదు. రెండు పార్టీలు ఏ సబ్జెక్ట్ దొరికినా ఒకరిపై ఒకరు దుమ్మెత్తి పోసుకుంటున్నారు. ఇలాంటి టైంలో శిష్యుడి కోరికను తీర్చేందుకు, శిష్యుడి కళ్ళలో ఆనందం చూసేందుకు చంద్రబాబు కేసీఆర్ను అరెస్టు చేసే సాహసం చేస్తారా? ఈ విషయమై ఇప్పుడు తెలంగాణ కాకుండా ఆంధ్రాలో కూడా చర్చనీయాంశంగా మారిందట. అక్కడి ప్రభుత్వ పెద్దలు ఈ వ్యవహారంపై సీరియస్గా చర్చలు జరుపుతున్నారట. అంటే కేసీఆర్కు తెలంగాణలోనే కాదు, ఆంధ్ర తరపు నుంచి కూడా ఇబ్బందులు వచ్చే అవకాశం కనిపిస్తోంది. అయితే నిజంగానే అరెస్టు చేస్తారా? ఇక్కడ తెలంగాణ ప్రభుత్వమే ఆయన్ని అరెస్టు చేయలేదు ఇంతవరకు. అటు ఆంధ్ర పోలీసులు హైదరాబాద్కు కానీ ఫామ్ హౌస్కు కానీ వెళ్ళి ఆయన్ను అరెస్టు చేస్తే తెలంగాణలో ఎలాంటి పరిస్థితులు ఉద్భవిస్తాయి? ఈ విషయాన్ని కూడా టీడీపీ ప్రభుత్వం ఆలోచిస్తుందట. ఎంతవరకు కరెక్టో కానీ మీడియాలో మాత్రం చంద్రబాబు పోలీసులు కేసీఆర్ కోసం తెలంగాణకు వస్తారంటూ పెద్ద ఎత్తున ప్రచారం కొనసాగుతోంది.